JANABHERI NEWSకి స్వాగతం. మైనార్టీ సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేసిన ఎమ్మెల్యే. బక్రీద్ పండుగ సందర్భంగా పలమనేరు నియోజకవర్గం మైనారిటీ సోదరులకు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా స్థానిక పార్టీ కార్యాలయంలో పలువురు మైనారిటీ సోదరులకు ఆయన శుభాకాంక్షలు తెలియజేశారు. త్యాగనిరతికి బక్రీద్ పండుగ ప్రతీక అని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలోని చాలామంది మైనారిటీ సోదరులు పార్టీ కార్యాలయానికి విచ్చేసి ఆయన్ను సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు.
అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం, అమరన్న గారి నాయకత్వం. జై జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం! అమరన్న నాయకత్వం!